భూమి తన సీట్లో కూర్చుని ల్యాప్టాప్ ఓపెన్ చేస్తూ బ్లూటూత్ ద్వారా ధరణిలాగా గొంతు మార్చి గగన్కి ఫోన్ చేస్తుంది. ఏంటి ఇలా ఫోన్ చేసావని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మిమ్మల్ని ఒక విషయం అడగాలి, మీ మనసులో ఇంకా భూమి ఉందా అని చెప్పి ధరణిలాగా భూమి మాట్లాడుతూ ఉంటుంది. ఇప్పుడు సడన్గా ఆ విషయం గురించి ఎందుకు అడుగుతున్నావా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. చెప్పండి అని ధరణి అంటూ ఉంటుంది. అప్పుడు గగన్, ఉంది ఇప్పుడు హ్యాపీనా? నా మనసులో భూమి ఉంది కానీ భూమి మనసులో నేను లేను కదా, భూమి నా మీద మనసు పడేలాగా నువ్వు హెల్ప్ చేయొచ్చు కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అది నేనెలా చేయగలను అని చెప్పి ధరణిలాగా భూమి మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్, మరి నువ్వు తను నన్ను ప్రేమించేలాగా చేయలేనప్పుడు నా మనసులో తను ఉంటే ఏంటి లేకపోతే ఏంటి, ఇప్పుడు క్లియర్గా చెప్తాను విను, నా మనసులో భూమి లేదు అని చెప్పి గగన్ అంటాడు. ఇక అలా గగన్ చెప్పడంతో భూమి ఎంతగానో బాధపడుతూ అలా గగన్ వైపు చూస్తూ ఉంటుంది.